దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. ఇల్లలకి ముగ్గు పెట్టి నాగన్న ఇంట మల్లెలు జల్లి నాగన్న. ఇల్లలకి ముగ్గు పెట్టి నాగన్న ఇంట మల్లెలు జల్లి నాగన్న. మల్లెల వాసనతో నాగన్న కోలాటమాడిపోరా నాగన్న. మల్లెల వాసనతో నాగన్న కోలాటమాడిపోరా నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. భామలంతా చేరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న. భామలంతా చేరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న. బావిలో ఉన్నావ నాగన్న బలా నాగువయ్యో నాగన్న. బావిలో ఉన్నావ నాగన్న బలా నాగువయ్యో నాగన్న. దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. పిల్లలంతా చేరి నాగన్న పుల్లాలేరబోతే నాగన్న. పిల్లలంతా చేరి నాగన్న పుల్లాలేరబోతే నాగన్న. పుల్లలో ఉన్నావ నాగన్న పిల్ల నాగువయ్యో నాగన్న. పుల్లలో ఉన్నావ నాగన్న పిల్ల నాగువయ్యో నాగన్న. దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. స్వాములంతా చేరి నాగన్న రేవు నీళ్ళకెళితే నాగన్న. స్వాములంతా చేరి నాగన్న రేవు నీళ్ళకెళితే నాగన్న. రేవులో ఉన్నావ నాగన్న చాలా నాగువయ్యో నాగన్న. రేవులో ఉన్నావ నాగన్న చాలా నాగువయ్యో నాగన్న. దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. అటుకొండ ఇటుకొండ నాగన్న నడుమ నాగుల కొండ నాగన్న. అటుకొండ ఇటుకొండ నాగన్న నడుమ నాగుల కొండ నాగన్న. కొండలో ఉన్నావ నాగన్న కోడె నాగువయ్యో నాగన్న. కొండలో ఉన్నావ నాగన్న కోడె నాగువయ్యో నాగన్న. దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.